నా 77వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా అబ్బాయి, I mean Mohsin, మా తమ్ముడు కొడుకు, ఈ కార్యక్రమానికి వచ్చిన కేశవరెడ్డి గారు, మాచర్ల వాసు, భద్రు, ఆగవయ్య బాబు తదితరులందరికీ, వచ్చిన ప్రతి ఒక్కళ్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాస్తవంగా చెప్పాలంటే ఈ అకేషన్ చాలా గొప్పగా చేసుకోవాలనే ఒక ఆలోచనకు వచ్చా. మాకు ఇక్కడ పెమ్మసాని గారు, ఎంపీ గారు అందుబాటులో లేని కారణాన దీన్ని కొన్నాళ్ళు వాయిదా వేసుకున్నా. అయితే భవిష్యత్తులో మొన్న ఎలక్షన్లో 12,400 పైచీలకు వచ్చినాయి మెజార్టీ ఈ టౌన్. ఇది 62 నుంచి కూడా ఇప్పటిదాకా ఈ మెజార్టీ అనేది ఏ ఎలక్షన్లో కూడా మేము చూడలేదు. అయితే ఈ ఎలక్షన్ ఈ ఉన్నతమైన మెజార్టీని భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తున్నాను. నాకు ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు ఈ వయసులో కూడా పిలిచి పార్టీ కానివ్వండి, ఇటు బ్రహ్మారెడ్డి గారి కానివ్వండి, లోకల్ ఉన్న ప్రతి నాయకుడు కూడా నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టినందుకు ఈ సమావేశం ద్వారా ప్రతి ఒక్కళ్ళు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎక్కడ పొరపాటు లేకుండా మాచర్ల ఉన్నతిని ఒక స్థాయిలో పెంచుతానని అందరి సహాయ సహకారాలు మా ఎమ్మెల్యే గారి, బ్రహ్మారెడ్డి గారి ఆశయాల మేరకు పనిచేస్తూ భవిష్యత్తును మాచర్లలో ఒక ఉన్నతమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మీ అందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మోసిన్ గారి ద్వారా ఈ బండిని మా బావమరిదికి ఉచితంగా ఇస్తున్నందుకు thank you Mohsin. ఇట్లనే లోగడ కూడా మీరు కొన్ని బండ్లు ప్రొవైడ్ చేశారు. పార్టీ మనుగడకు మీరు చాలా కృషి చేస్తుండ్రు. ఆ కృషిని పార్టీ ఎప్పటికీ మర్చిపోదు.
ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్ ప్రతి ఒక్కళ్ళకు కూడా. ఇప్పుడు ఇక్కడ ఆటో వాళ్ళు ఉన్నారు చాలా మంది. రేపు ఆగస్టు 15న బాబు గారు స్త్రీలకు ఉచిత ప్రయాణం బస్సుల్లో ఇస్తున్నందుకు ఆటో వాళ్ళు కూడా బాధపడకూడదనే ఉద్దేశంతో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లతోటి వాళ్ళకి ఏ రకంగా మనం సాయం చేయాలా, చేస్తామా అనేది బేసిక్గా వాళ్ళు కొంత స్టడీ చేసి వాళ్ళకు కూడా ఒక రెమ్యునరేషన్ అనేది క్లియర్ చేస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి యాజ్ వెల్ యాజ్ బాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. లోగడ రాజధాని లేని రాష్ట్రంగా బాసిల్లింది 5 సంవత్సరాలు. బాబు గారు రాగానే రాజధాని దేదీప్యమానంగా సెంట్రల్ గవర్నమెంట్ సహాయ సహకారాలు తీసుకొని దేదీప్యమానంగా ఉజ్వలంగా ప్రజ్వలిల్లుతుంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నట్టే, అక్కడి నుంచి కొంతమంది ఈ మెస్లు పెట్టుకుంటా వేల మందికి అన్న మెస్లు పెట్టి వ్యాపార రీత్యా డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళకు సన్నిహితంగా ఉంటారు. వాళ్ళు నాకు ఫోన్ చేసి నువ్వు కూడా ఇక్కడికి వచ్చి మాలో భాగం పంచుకోమంటున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మాచర్లను ఒక గ్రీన్ అండ్ క్లీన్ మాచర్లని చెప్దామని మీ అందరికి తెలియపరుస్తున్నా. ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారం.
రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. జై వైకేఆర్, జై వైకేఆర్. బ్రహ్మారెడ్డి గారికి గాడి తుమాకే మదర్సా గారి ఆధ్వర్యం బరో thanks బోలో నాకే.
సీట్లు ఉదరియా సీట్లు तो बाबा जा। Okay sir.
ఈరోజు.